హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఐదు రకాలు ఇలాగా ముఖ్యమైన ఐదు రకాల గొలుసు కుట్లు ఎలా కుట్టాలన్నది చూపిస్తాను. ఇది కేవలం బిగినర్స్ కోసమేనండి. ఎందుకంటే బిగినర్స్ చక్కగా నేర్చుకుంటారు, పొందిగ్గా నేర్చుకోగలుగుతారు ఇలా విడివిడిగా చూపిస్తే అన్న ఉద్దేశంతో నేను ఇలా క్లారిటీ ఇవ్వడం కోసం అని చెప్పేసి స్టిచెస్ చూపిస్తున్నాను. ఫస్ట్ మెయిన్ గొలుసు కుట్టండి. ఇది జస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలండి. చాలా సింపుల్, చాలా తేలిగ్గా కుట్టుకోవచ్చు. చాలా స్టిచ్చెస్కి కూడా ఈ స్టిచ్ చాలా యూజ్ అవుతుంది అనమాట. అంటే చాలా డిజైన్స్కి, అంటే ఫ్లవర్స్ అయ్యి కుట్టినప్పుడు, లేదంటే ప్రతి స్టిచ్కి కూడానండి గొలుసు కుట్టు అయితే చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఆరీ వర్క్ చేసినప్పుడు ఈ గొలుసు కుట్టులోనే ఆరీ వర్క్ ఎక్కువ అవుతుంది అనమాట. అలాంటిది మనకి ఆరీ వర్క్ రాలేనప్పుడు హ్యాండ్ ఎంబ్రాయిడరీలో గొలుసు కుట్టు కుట్టుకోవడం అన్నది చాలా తేలిక అయిపోతుంది. ఇదిగోండి, నెక్స్ట్ బ్రాడ్ chain stitch అండి. ఇది చూడండి, వెడల్పుగా, అంటే మనకి డిజైన్ వెడల్పుగా ఉన్నప్పుడు ఈ స్టిచ్ అయితే చాలా యూజ్ అవుతుంది. సింపుల్గా కుట్టుకోవచ్చు, చాలా తేలికండి, చాలా బాగుంటుంది కూడా. అయితే ఇలాంటివి కుట్టడం అన్నది మనం పూసలయ్యి మధ్యలో యాడ్ చేస్తుంటాం కదా, అలాంటివి యాడ్ చేసినప్పుడు ఈ స్టిచ్చెస్ అయితే చాలా ఎక్కువగా యూజ్ అవుతాయి అన్నమాట. అంతేనండి బ్రాడ్ chain stitch. అది స్టెప్స్లా భలే వచ్చింది కదా. ఇంకా ఇదిగోండి థర్డ్ వన్, ఇది కేబుల్ chain stitch అండి. కేబుల్ chain stitch అంటే మీకు కేబుల్ చైన్ ఐడియా ఉంది కదా, ఒకటి మామూలు చైన్ వస్తుంది, దాన్ని దానికి ముందు వచ్చే చైన్కి మధ్యలో ఇలాగ కలుపుతూ వీడియోలో చూపించిన విధంగా ఇంకొక చైన్ వస్తుంది అనమాట. అందుకనే ఇది కేబుల్ chain stitch అన్నారు. ఇది కూడా చాలా సింపుల్ అండి. సూదిని నేను ఎలా తిప్పి ఆ చైన్ వేస్తున్నానో గమనించారంటే మీకు సులువుగా అర్థమైపోతుంది అనమాట. మీకు ఏమైనా డౌట్ అనిపించింది అనుకోండి, రాలేదనుకోండి, కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్గా చెప్తాను. అంతేనండి కేబుల్ chain stitch. నెక్స్ట్ ఇది డబల్ chain stitch అండి. డబల్ chain stitch ఏంటంటే మనము ఇటువైపుకి ఒక చైన్ వేసాం కదా, మళ్ళీ రైట్ సైడ్కి ఒక చైన్ వేస్తాము. రైట్ సైడ్కి వేసినప్పుడు దారము సూది కింద నుంచి ఇటువైపు నుంచి తీసుకొని వెళ్తాం అనమాట. ఆ తర్వాత మధ్యలో ఒక ట్రయాంగిల్ షేప్లా వస్తుంది, అందులో నుంచి మనం సూది తీసామంటే మళ్ళీ ముందుకు తీసుకెళ్తాం కదా, ఈ దారము ఈ కింద నుంచి వేయాలండి లెఫ్ట్ సైడ్. మళ్ళీ రైట్ సైడ్కి తీసుకెళ్ళినప్పుడు రైట్ సైడ్ కింద నుంచి సూదిలోకి వేయాలన్నమాట. మళ్ళీ ఇటు సైడ్ నుంచి తీసుకెళ్ళినప్పుడు మళ్ళీ కింద నుంచి పైకి వేయాలి. అలాగే మధ్యలో ట్రయాంగిల్ షేపు ఏర్పడుతూ ఉంటుంది ప్రతి స్టిచ్కిను. ఆ ట్రయాంగిల్ షేప్లో నుంచి తీసుకొని వెళ్ళాలన్నమాట దారాన్ని. అంతేనండి, చాలా సింపుల్. అయితే ఈ స్టిచ్ చాలా వాటికి యూజ్ అవుతుంది, ముఖ్యంగా ఫ్లవర్స్ కుట్టినప్పుడు.
ఫ్లవర్స్ చాలా అందంగా అనిపిస్తాయి అన్నమాట ఈ స్టిచ్తో కుట్టడం వల్ల. ఇలాంటి స్టిచ్చెస్ అన్నీ కూడా నేను step by step step by step నా ఛానల్లో క్లియర్గా నేర్పిస్తున్నాను. మీరు బిగినర్స్ అయితే మాత్రము వరుసగా నేర్చుకోండి. ప్రతి స్టిచ్ కూడా చాలా యూజ్ అవుతుంది. చాలా డిజైన్స్కి మీరు ఈ స్టిచెస్ యూస్ చేసి కుట్టాల్సి వస్తుంది. ముందు నేర్చుకున్నారనుకోండి ఒక్కొక్క స్టిచ్ను మీకు మంచి హెల్ప్ అవుతాయి అన్నమాట ఈ స్టిచ్చెస్. అలాగే ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేశారే చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నేను వీడియో పోస్ట్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే నా వీడియోలు చూడొచ్చు. నెక్స్ట్ అండి, ఇది ఫైనల్గా ఐదవదండి. ఇది స్ప్లిట్ చైన్ స్టిచ్ అనమాట. చూడండి, మనము మామూలుగా గొలుసు కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఆ మధ్యలో దారం ఎక్కడి నుంచి అయితే తీసామో అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక గొలుసు వేస్తామన్నమాట. అంటే ఒకదానికొకటి అటాచ్ అయినట్టు ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, ఆ దారం తీసిన దగ్గర నుంచి కాకుండా దా ఆ పక్క నుంచి సూది తీస్తాము, దానివలన స్ప్లిట్ అవుతుందన్నమాట. అందువల్ల ఇది స్ప్లిట్ చైన్ స్టిచ్ అంటారు. ఇది కూడా చాలా డిజైన్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, అది డిజైన్ చాలా చక్కగా వస్తుంది. బార్డర్లు అయ్యి కుట్టినప్పుడు ఆ లుక్ తేవడం కోసం అని చెప్పేసి స్టిచ్ కుట్టచ్చు అనమాట. ఇలాంటి ఎన్నో రకాల స్టిచ్చెస్ అన్నీ కూడా నేను నా ఛానల్లో నేర్పిస్తున్నాను. చూసారు కదా, ఈరోజు నేర్పించిన ఐదు స్టిచ్చెస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.